Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మనకి కలకడ మార్కెట్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఏం రాలేదన, మెసేజెస్ పెట్టినా కూడా రిప్లై లేదు గ్రూపులలో. ఎవరున్నా కలకడ మార్కెట్ గురించి చెప్పేవాళ్ళు అయితే నాకు కాల్ చేసి రేట్లు అయితే చెప్పండి, నేను అప్లోడ్ చేస్తాను. తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మనకి కలకడ అనేది కన్ఫామ్గా ఇంకా ఏం రాలేదు కాబట్టి ఇంకేమన్నా ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు పలికాయి. ₹100 to ₹250. Second క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు అయితే పలికింది. ₹250 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹400 to ₹550 first quality. Kolar మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 620 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹620 Kolar top rate. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.